I'm Joshna. మేము ఖమ్మం నుంచి వచ్చాము. మేము ఖమ్మం లోకల్లోనే ఉంటాము. సిఎంఆర్ షాపింగ్లో ఎప్పుడు షాపింగ్ చేస్తూ ఉంటాము. సో ఇప్పుడు కూడా కొత్త కొత్తవి ఉంటాయి, డిస్కౌంట్స్ కూడా ఉంటాయని చెప్పేసి సిఎంఆర్ షాపింగ్ మాల్కి వచ్చాము. రిసీవింగ్ మాకు చాలా నచ్చింది. ఎప్పటిలాగానే రిసీవింగ్ కూడా చాలా బాగుంది. మేము men's wear, kids wear, women wear అన్నిట్లో షాపింగ్ చేసాము. చాలా బాగా అనిపించింది. ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయడం కూడా చాలా ఆనందంగా అనిపించింది. ఒక గుడ్ న్యూస్ ఏంటంటే మా బాబుతోటి మేము లక్కీ డ్రా తీపిచ్చాము. మాకు టీవీ వచ్చింది. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. రాసింది కూడా నేనే రాశాను. మా బాబుతో తీపిచ్చాము. మా ఆయన పేరు రాసాము. మా ఆయన పేరు వచ్చింది. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. టీవీ గెలుచుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. బట్టలు కూడా అన్ని క్లాత్స్ కూడా చాలా బాగున్నాయి. ఎంప్లాయీస్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. బాబుని కూడా ఆడిపించడం మాకు ఇబ్బంది కూడా అనిపించలేదు. షాపింగ్ చేసినంతసేపు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మేము ఎలా అయితే గెలుచుకున్నామో అలాగే ఇంకా కస్టమర్స్ కూడా రావాలి, వాళ్ళు కూడా షాపింగ్ చేయాలి, వాళ్ళు కూడా గిఫ్ట్స్ గెలుచుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you to CMR shopping mall, all the employees. Thank you.
है। मैं एटा पक्का से हूँ और सीएमआर में मैंने परचेजिंग की आज। यहाँ पे सभी सामान उपलब्ध है, जेंट्स, लेडीज, बच्चे सबके लिए सामान उपलब्ध है। मैं परचेजिंग किया, मुझे लकी ड्रा में आज एक पुरस्कार मिला। बहुत बहुत धन्यवाद।
నా పేరు బాబురావు. మేము ఖమ్మం నుంచే వచ్చాము. నిన్న నైట్ షాపింగ్కి వచ్చాము. సరదాగా వచ్చాము, క్యాజువల్గా వచ్చాము. సరే చూద్దాం, షాపింగ్ చూద్దాం, ఎలా ఐటమ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం అన్నట్టుగా వచ్చాము. వెళ్తూ వెళ్తూ సరదాగానే 800 రూపాయలు పెట్టి ఒక శారీ తీసుకున్నాము. వాళ్ళు చెప్పారు మీకు ఇట్లా లక్కీ కూపన్ ఉంటుంది సార్ మీరు అంటే, మా ముందు చాలా మంది 10, 20 తీసుకొని కూపన్ చేశారు. మేము సింగిల్ కూపన్ అనమాట వేసాము. వేస్తే అక్కడ స్టాఫ్ కూడా అన్నారు, సార్ అది మీకే రావచ్చేమో గట్టిగా అనుకోండి ఏంటన్నారు. అట్లానే మేము తీసుకొని వెళ్ళాము. లాస్ట్ మినిట్లో మేము వెళ్ళిపోవడం షట్టర్ క్లోజ్ చేశారు మాత్రం లాస్ట్. మేము వెళ్ళిపోయాము. ఫోన్ చేశారు. ఫోన్ చేసి సార్ మీకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, టీవీ గెలుచుకున్నారు మీరు అనేసరికి ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యాము. ఇది నిజంగా సంతోషమే, ఎందుకంటే 800 శారీతో 15-20 వేల రూపాయల టీవీ మాకు రావడం అనేది సంతోషం. ఇది మాకు ఇచ్చిన సిఎంఆర్ యాజమాన్యానికి thanks చెప్తా ఉన్నాం. కస్టమర్స్ కూడా బిలీవ్ చేయండి, వచ్చి ఇక్కడ పర్చేజ్ చేయండి. Thank you.
నా పేరు బేబీ సరోజ్ అండి. అశ్వపురం నుంచి. నా పేరు బేబీ సరోజ్ అండి. అశ్వపురం నుంచి వచ్చాము. ఏవి వాటర్ ప్లాంట్ కాలనీ. ఇక్కడ సిఎంఆర్ షాపింగ్కి వచ్చాము.
10,000 షాపింగ్ చేసాము. దీంట్లో లక్కీ డ్రాలో మాకు గిఫ్ట్ వౌచర్ మీద కుక్కర్ వచ్చింది గిఫ్ట్గా.
వాచ్.
చాలా రిసీవ్ చేసుకుంటున్నారు అందరూ. మేము హ్యాపీగా ఉన్నాము ఇలా గిఫ్ట్ వచ్చినందుకు.
మేము అనుకోలేదు.
చాలా హ్యాపీగా అనుకోలేదు, అనుకోకుండా ఇలా షాపింగ్ చేయాలని, సిఎంఆర్కి రావాలని, వాళ్ళందరూ మంచి గిఫ్ట్లు తీసుకొని ఇంటికి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
బాల రమాదేవి, మాది కొండకొడిమ గ్రామం, వైరా మండలం. నాకు ఈ మన షాప్లో గిఫ్ట్ గెలుచుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. Good feeling and very happy. ఇంతకుమించి నేనేం చెప్పాలో. మార్నింగ్ వచ్చినప్పుడు ఇక్కడ షాపింగ్ చేసినప్పుడు రిసీవ్ చేసుకున్న వాళ్ళు కనుక అందరూ బాగా చేసుకున్నారు. అందులో షాపింగ్ చేసేటప్పుడు కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. గిఫ్ట్ వచ్చిద్దని కూడా అనుకోలేదు, బట్ వచ్చింది. దానికి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. చేశారండి. అందులో నాకు వచ్చేసి రైస్ కుక్కర్ గిఫ్ట్ వచ్చిందండి.
ఖమ్మం లోకల్లోనే ఉంటున్నాను. ఇక్కడ సిఎంఆర్ షాపింగ్ మాల్ పొద్దున్న 10:30 11కి అప్పుడు వచ్చాను. గంట గంట దాంట్లో ఆఫర్ దాంట్లో నాకు సూట్ కేసు ఒకటి వచ్చింది. ఇక్కడ రిసీవింగ్ కూడా బాగానే ఉంది. క్లాత్స్ కూడా బాగానే ఉన్నాయి. అన్ని రకాల సౌకర్యం ఉంది. ధన్యవాదాలు.
సిఎంఆర్కి వచ్చామండి. అలా మేము షాపింగ్ చేస్తే గంగారాహుల్ అండి, మా సార్కి గిఫ్ట్ వచ్చిందండి. తీసుకున్నాము. గిఫ్ట్ కూడా చాలా బాగుంది. సిఎంఆర్ షాపింగ్ కానీ సిఎంఆర్కి ఇక్కడ వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ కూడా చాలా స్పీడ్గా ఉంది రెస్పాండ్. సిఎంఆర్ వాళ్ళ రెస్పాండ్ బాగుందండి. వాళ్ళది వన్ అవర్ అంటే వన్ అవర్ అంటే వాళ్ళు గిఫ్ట్ ఇచ్చేశారు. ఏమంటే షాపింగ్ కూడా ఓవరాల్గా బాగా సాటిస్ఫాక్షన్ ఉందండి. షాపింగ్ కూడా మంచిగా ఉంది. అందరు తప్పకుండా చూడండి, తమ అదృష్టాన్ని పరీక్షించుకోండి. బాగుంది సిఎంఆర్, ఓవరాల్ సిఎంఆర్ మంచిగా ఉందండి. సిఎంఆర్ రిసీవింగ్ కూడా బాగుందండి. మాకు గిఫ్ట్ మంచి స్పీడ్గా ఇచ్చారు. మీరు కూడా మీ లక్ను పరీక్షించుకోండి, వచ్చి చూసుకోండి, ఇక్కడ తీసుకోండి, షాపింగ్ చేసి మంచిగా ఉంది. ఓవరాల్గా చాలా బాగుందండి.
ఫ్రమ్ ఖమ్మం. నేను సిఎంఆర్ షాపింగ్ మాల్లో షాపింగ్ చేశాను. నేను గిఫ్ట్ గెలుచుకున్నాను. ఇక్కడ స్టాఫ్ నన్ను అందరూ మంచిగా అన్ని చూపించారు. డ్రెస్సులైనా ఏదైనా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడారు. Thank you CMR. Shopping చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ నాలాగనే మీరు కూడా గిఫ్ట్లు గెలుచుకోవాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఇక్కడ స్టాఫ్ అందరూ నన్ను మంచిగా రిసీవ్ చేసుకున్నారు. 1500 పెట్టి షాపింగ్ చేశాను. నేను గిఫ్ట్ క్యారీ బ్యాగ్ గెలుచుకున్నాను. ఓకే.
రవి, మేము నేలకొండపల్లి నుంచి వచ్చాం. సిఎంఆర్కి మార్నింగ్ వచ్చాం. అందరి రిసీవింగ్ బాగుంది. మేము 47,000 చేంజ్ షాపింగ్ చేసాము. కూపన్లు ఇచ్చారు, గిఫ్ట్ కూపన్స్ ఇచ్చారు. మాకు గిఫ్ట్ హ్యాంపర్ గెలిచింది. చాలా సంతోషంగా ఉంది.
మాలాగే ఇంక చాలా మంది షాపింగ్ చేసి వాళ్ళ ఎక్స్పీరియన్స్ పంచుకోవాలని, వాళ్ళకి గిఫ్ట్ హ్యాంపర్స్ రావాలని కోరుకుంటున్నాం. Thank you CMR.